హల్లెలూయా, ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు దేవుడు ఏ వాక్యం ద్వారా మాట్లాడబోతున్నారో ప్రారంభించుకుందాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనము. ఊజు దేశమందలి యోబు అని ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. దేవుని చేత, దేవుని నోటి ద్వారా యోబు ఎంత మంచి మాటలతో పలకబడ్డాడు. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడని దేవుడు ఎంత చక్కగా వ్రాయించాడు. ఆ యథార్థవంతుడు, ఆ న్యాయవంతుడు యోబు గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. కొన్ని పాయింట్స్ they యోబు గురించి మనం మాట్లాడుకుందాం. దేవుడు ఇక్కడ యోబును గూర్చి అంటున్నాడు, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడును ఎవ్వడును లేడు. అవును, యోబు లాంటి వాడు ఎవ్వడును లేడని దేవుడు ఎంత చక్కగానో వ్రాయించాడు. అంటే యోబు ఏ విధంగా ఉంటే ఈ మాటలు అన్నాడో అవి మనము చెప్పుకుందాం. యోబు జీవితంలో కూడా ఒక అపవాదిగాడు ఎంటర్ అయ్యాడు. అపవాదిగాడు ఒక మాట దేవునికి సెలవిస్తాడు. ఏంటిదంటే, నువ్వు ఇంత చక్కగా యోబు చుట్టూ, తన పిల్లల చుట్టూ అంత కంచె వేశావు, ఆ ఈ లోకంలో ఈ దేశంలోనే యోబు ఆస్తిని విస్తరింపజేశావు, ఇంకెప్పుడు నిన్ను దూషిస్తాడు అతను, ఇంకెప్పుడు నిన్ను విశ్వసిస్తాడు, అవన్నీ ఒకసారి నువ్వు తీసివే, తనకున్న సమస్తము తీసివే, అప్పుడు నిన్ను దూషించి నీ దగ్గర నుండి వెళ్ళిపోతాడు, నీకు దూరంగా వెళ్ళిపోతాడని అపవాదిగాడు ఒక మాట అంటాడు. అప్పుడు యోబు జీవితంలో వాడు ఎంటర్ అయి యోబుకున్న ప్రతీది, తన గొర్రెలను, తన ఒంటెలను, తన గాడిదలను, తన పిల్లలతో సహా దేవు యోబు అది అపవాదిగాడు తీసివేస్తాడు. అప్పుడు తీసివేసినప్పుడు యోబు విశ్వాసం ఎలా ఉందో మనం మాట్లాడుకుందాం. యోబు గ్రంథం మొదటి వచనము ఇరవయో వచన ఇరవయో వచనంలో చూడండి. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరికించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లా నేను నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరనై వచ్చి తిని, దిగంబరనై అక్కడికి తిరిగి వెళ్ళెదను. ఎంత చక్కగా రాయించాడు ఇక్కడ దేవుడు యోబు. తను పిల్లలని, తన గాడిద పిల్లలను అంతా తనకున్న సమస్తము తీసివేసినా కూడా యోబు ఒక్క మాట కూడా తిరిగి దేవుణ్ణి దూషించలేదు, ఒక్క మాట కూడా అనలేదు. అదే మన లైఫ్లో ఏదన్నా చిన్న సంఘటన మన ఫ్యామిలీలో ఎవరికేమన్నా అయినా కూడా, మనకేమన్నా అయినా కూడా, ఏదన్నా మనం అనుకున్నది కాకపోయినా, ఏ ఏది ప్రార్థించినా అది కాకపోయినా కాక కాకపోతే కాకపోతే మనము ఎలా దూషిస్తాం దేవుణ్ణి, నానా మాటలు అంటాం. కానీ యోబు ఇక్కడ ఒక్క మాట కూడా తిరిగి దేవుణ్ణి అనలేదు. మనం ఎలా ఉన్నాం, యోబు వలె ఉన్నామా మనము, లేదంటే దో దేవుణ్ణి దూషించే లాగా ఉన్నామా? అపవాదిగాడు పెట్టే కొన్ని విషయాలలో మనం దూషించే విధంగా ఉన్నామా? దేవుడు ఎప్పటికీ తన బిడ్డకి కష్టం తలపెట్టాలి, నా బిడ్డ ఏడవాలి, నా బిడ్డ బాధపడాలి, నా బిడ్డకున్నవన్నీ తీసివేయాలి అని దేవుడు ఎప్పుడు ఆశ ఆలోచించాడు. లోకంలో ఇచ్చిన తల్లిదండ్రులే తన బిడ్డకి ఏ అన్యాయం చేయలేరు.
అప్పుడప్పుడు ఏ అన్యాయం చేసిన మాటల ద్వారా బాధపరిచినా కూడా మనల్ని తన చేతులతో నిర్మించుకున్నాడు ఆ దేవుడు. మన పట్ల ఒక చిత్తాన్ని నిర్ణయించాడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనము దూషిస్తామా? దూషించకూడదు. యోబు వలె మనం కూడా దేవుణ్ణి ఆరాధించాలి. ఆ శ్రమలో కూడా దేవుడు యోబు ఏమంటున్నాడు? ఈ శ్రమను బట్టి నీకు స్తుతి కలుగునుగాక అంటున్నాడు. మన శ్రమల్లో మనము దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి స్తుతించేలాగున్నామా, లేవిని దేవుణ్ణి దూషించేలాగున్నామా? మనకు శ్రమ వచ్చినప్పుడు మన విశ్వాసము గొప్పదై ఉండాలి, దృఢంగా ఉండాలి. ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల నువ్వు ఏదైనా సాధించుకోగలవు. ఆవగింజంత విశ్వాసం నీకుందా? యోబుకున్న విశ్వాసం నీకుందా? యోబు వలె విశ్వసించిన ఎడల దేవుడు మన పట్ల ఎంతగానో కృప చూపుతాడు, ఎంతగానో దయ చూపుతాడు, ఎంతగానో ఆదరిస్తాడు. ఇంకా లాస్ట్ పాయింట్, యో అది తన భార్య ఒక మాట అంటది ఇక్కడ, అది చదువుకుందాం. యోబు మొదటి అధ్యాయము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నీవు ఇంకను యథార్థతను వదలక యుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. యోబు భార్య ఎంత మాటని, ఒక భార్య కూడా తనకు సపోర్ట్ లేకుండా ఆ భార్య కూడా నువ్వు ఇంకా దేవుని దగ్గర యథార్థవంతుడిగా న్యాయవంతుడిగా ఉంటున్నావా, ఇవన్నీ తీసేసినందుకు నువ్వు ఇంకా దేవుని దగ్గర న్యాయవంతుడివై ఉంటావా, తన దూషించి నువ్వు మరణించు అని అంటారు. మనము యోబు భార్యలాగా ఉండకూడదు. నువ్వు యోబు యోబు భార్యలాగా ఉండకూడదు. నువ్వు సజెషన్స్ నువ్వు నీ భర్తకి కానీ నీ నీ పేరెంట్స్కి కానీ నీ సహోదరులకు కానీ నువ్వు మంచి మాటలు చెప్పే మనిషిలాగా ఉండాలి తప్ప ఇలా యోబు భార్యలాగా మనం దూషించేలాగా ఉండదు. అంత మాట అన్నా కూడా యోబు తన భార్యను ఒక మాట అంటాడు ఇక్కడ. అతడు అందుకతడు మూర్ఖుల్లాగా మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలును అనుభవించదు. మనం దేవుని దగ్గర నుండి మేలు మాత్రమే తీసుకుంటామా? ఆ కీడు మాత్రం మనం తీసుకోలేమా? అవును, దేవుని దగ్గర నుండి మీరు మేలు మేలు ఒకటే ఆశిస్తున్నారా? మేలు ఒకటే ఆశించకండి బిడ్డలారా. మేలు ఒక ప్రతి కీడు తర్వాత ఒక మేలు ఉంటుంది. ఒక కీడు మన లైఫ్లోకి వచ్చిందంటే దాని తర్వాత ఒక మేలు ఉంటుందని మీరు గుర్తించుకోనండి. దేవుడు ఏ శ్రమనైనా ఏదైనా మన విశ్వాసాన్ని పరీక్షించడానికే తలంచుతాడు తప్ప తన బిడ్డను బాధ పెట్టడానికి ఏ విషయంలో అనడు. తన భార్య అంతా అన్నా కూడా తన భార్యని తిరిగి అంటున్నాడు. ప్రతిదీ దేవుని దగ్గర మేలే ఆశిస్తావా, కీడునేం ఆశించవా అని ఒక మాట అంటాడు. అలాగే లాస్ట్కి ఒక పాయింట్, ఈ సంగతులలో ఏ విషయం నందు యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయం చేశానని చెప్పలేదు. దేవుడు అన్యాయం చేశాడని యోబు ఒక్క మాట కూడా తిరిగి మాట్లాడలేదు. మనం కూడా యోబు వలె ఉండాలి. మనకు శ్రమ వచ్చినప్పుడు, మన కష్టం వచ్చినప్పుడు, మనకి ఇబ్బందాలు వచ్చినప్పుడు, మనకి ఆటంకాలు వచ్చినప్పుడు దేవుని దూషించే బిడ్డగా ఉండకూడదు. ఆ శ్రమల్లోనే నువ్వు దేవుణ్ణి ఆరాధించే బిడ్డగా ఉండాలి, దేవుణ్ణి మహిమపరిచే బిడ్డగా ఉండాలి. యోబు వలె మనం కూడా ఇక్కడ ఉండాలి. తన సమస్తము కోల్పోయినా కూడా యోబు తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. మనం కూడా మన దేవుని ఒక్క మాట కూడా అనకూడదు. తనకు సమస్తము సాధ్యము, సర్వసంపదలైన దగ్గర గుప్తములై ఉన్నవి, అవన్నీ మన కోసమే. తన బిడ్డకి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు రక్షణ పొందేస్తుందా, ఎప్పుడు నా బిడ్డకు ఆశీర్వాదాలు ఇవ్వాలా అన్నట్టే దేవుడు ఉంటాడు తప్ప నిన్ను దూషించాలని కాదు, నిన్ను శ్రమలో తలపెట్టాలని కూడా దేవుడు అన్నాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు అన్నాడు. ఆయన అంత మంచి దేవుడు ఈ లోకంలో ఎవరు లేరు. అతన్ని అర్థం చేసుకుని అతని దగ్గరికి రండి, యోబు వలె విశ్వసించండి. యోబు మీ యోబు ఏ విధంగా దేవుని విశ్వసించాడు, యోబు ఏ విధంగా దేవునికి న్యాయస్థుడై, యోబుకి ఏ విధంగా న్యాయవంతుడై యథార్థవంతుడై ఉన్నాడో మనం కూడా అలా ఉన్నప్పుడు యోబుకి రాసిన మాటలే మనకు కూడా ఆయన నోటి నుండి పలికిస్తాడు. యోబుకి ఇచ్చిన కంచెనే మనకు కూడా మన చుట్టూ మన ఆయన కంచె ఉంచుతాడు. యోబు శ్రమలు పొందినా కూడా దేవుని ఆదరణ, దేవుని ఓదార్పు పొందాడు. మన శ్రమలో ఉన్నప్పుడు కూడా దేవుని ఆదరణ, దేవుని ఓదార్పు మనం పొందగలుగుతాం, అది ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం. ఎప్పుడు మీరు విశ్వసించండి దేవుణ్ణి, బాగా గ బలముగా నీ విశ్వాసాన్ని ఎత్తిపట్టి ప్రార్థించి విశ్వాసం కోసం దేవుణ్ణి అడుగు, దేవుని విశ్వసించు. అపవాది గారిని దాంట్లో ఎన్ని పరీక్షించినా ఎన్ని తలపెట్టినా కూడా నీ విశ్వాసం నువ్వు కోల్పోకూడదు. నీ విశ్వాసమే ప్రతిదీ నిన్ను పొందుకోలేగో చేస్తుంది. ప్రతి కీడు తర్వాత ఒక మేలు ఉంటుంది కదా. ఇప్పుడు నువ్వు కీడు అనుభవిస్తున్నావా? ఇప్పుడు నువ్వు కీడు నీ కీ నీ జీవితంలో కీడు తలపెట్టిందా? లేదంటే నీ జీవితంలో కీడు వెంటాడుతుందా? శ్రమలు వెంటాడుతున్నాయా? బాధ వెంటాడుతుందా? సహోదరులారా వినండి, సహోదరుడా వినండి, నీ శ్రమల్లో దేవుడు తోడై ఉంటాడు. నీ శ్రమల్లో దేవుడు నీకు వెన్నంటి నడిపిస్తాడు. శ్రమల్లో కూడా నీకు ఆదరణ కలుగుతుంది. ప్రతి శ్రమ నుండి దేవుడు విడిపియడానికే, మనకి రక్షణ ఇవ్వడానికే తన ప్రాణాన్ని కల్వరి సిలువలో మరణించాడు. మన కోసం మరణించాడు, మన కోసము తనం త్యాగం చేసుకున్నాడు. సో దేవుడు ఎప్పుడు కానీ తన బిడ్డలను తలగా ఉంచుతాడే తప్ప తోకగా ఉంచడు. నీ విశ్వాసం కూడా అలా దేవుణ్ణి అడుగు, నా విశ్వాసాన్ని బలపరచని దేవుణ్ణి అడుగు. అబ్రహాము అనేకులకు విశ్వాస తండ్రిగా పిలువబడ్డాడు. అబ్రహాము కూడా ఎంతో గొప్ప విశ్వాసి. అబ్రహాం వల్ల మనం విశ్వాసం అడగాలి. యోబు వలె మనకు కష్టాలు వచ్చినప్పుడు మనం దూషించకూడదు, మనము స్తుతించేలాగు ప్రార్థించాలి. యోబు కూడా ఆయన కష్టాలలో ఈ శ్రమను బట్టి నీకు మహిమ కలుగును గాక అన్నాడు. మన శ్రమల్లో కూడా మనము దేవునికి మహిమ తెలియజేయాలి. మన శ్రమల్లో కూడా దేవుడు తోడుంటాడు. ఆ శ్రమ నుండి మనల్ని బయటికి తీసుకొచ్చి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. చదవబడిన వాక్యం దేవుడు మన హృదయంలో ఫలింపచేయును గాక. ప్రైజ్ లార్డ్ అందరికీ.